మార్నింగ్ అండి, welcome to district news. ప్రస్తుతం మే రెండో తేదీన మన దేశ ప్రధాని గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారు మే రెండో తేదీన అమరావతికి వస్తున్నారు. అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమానికి ఆయన ప్రారంభోత్సవాల ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. ఈ సందర్భంగా ఆయన అమరావతికి వస్తున్న నేపథ్యంలో రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముమ్మరంగా కృషి చేస్తున్నారు. ఈ మేరకు ఆయన గత పది పదిహేను రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలన్న ఉద్దేశంతో రాష్ట్ర స్థాయిగా టీడీపీ శ్రేణులందరినీ పిలిపించుకొని ఆయన ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందికి కావాల్సిన దిశానిర్దేశాన్ని మొత్తం నాయకులకు, కార్యకర్తలకు పూర్తిగా సూచించారు. అంతేకాకుండా ఆయన నియోజకవర్గాన్ని ఒకరిని పరిశీలకులుగా నియమించి ప్రతి నియోజకవర్గం నుంచి ఐదు వేల మంది పైగా కార్యకర్తలు ఈ కార్యక్రమానికి హాజరయ్యేలా ఒక ప్రణాళిక ప్రకా ప్రకారంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ముందుకు పోతున్నాయి. ఇందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీడ్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ధర్మవరం మన్నే సుబ్బారెడ్డి గారిని ఒంగోలు నియోజకవర్గ జనసేకరణ పరిశీలకులుగా నియమించడంతో ఆయన గత కొద్ది రోజులుగా అక్కడే ఉంటూ ఆ జనసేకరణకు సంబంధించిన పనులను చూసుకుంటున్నారు. ప్రస్తుతం ఆయన స్థానిక ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారి సహకారంతో ఆయన ఈ కార్యక్రమాన్ని అక్కడ చేపడుతున్నారు. అయితే ప్రస్తుతం కార్యకర్తలంతా చంద్రబాబు నాయుడు గారు చేపట్టే ఈ బృహత్తర కార్యక్రమానికి కార్యకర్తల సహకారం ఎంతో అవసరమని, అమరావతి పునర్నిర్మాణం వల్ల రాష్ట్రానికి ఒనగూరే ప్రయోజనాలు మరిన్ని ఎంతో ఉన్నాయని చెప్పి ఆయన కార్యకర్తలతో నొక్కి ఒక్కానిస్తూ కార్యకర్తలను చైతన్యం చేస్తున్నారు. ఈ సందర్భంగానే ఆయన మన అమరావతి నిర్మాణించుకోవడం ద్వారా ఆ రాష్ట్ర ప్రగతి ఎలా ముందుకు పోతున్నది, గతంలో ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు హైదరాబాద్ని ఎలా హైటెక్ సిటీగా రూపాంతరం చెందారో ప్రస్తుతం మన అమరావతి కూడా అదే తరహాలో అభివృద్ధి చెందాలంటే ఒక గౌరవ చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమని చెప్పి ధర్మవరం సుబ్బారెడ్డి కార్యకర్తలతో కార్యకర్తలకు భరోసా భరోసానిస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఒంగోలు పర్యటనలో ఉన్నారు. దీనికి సంబంధించిన విజువల్స్ కూడా మనతో పరిశీలిద్దాం.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన ప్రియతమ నాయకులు తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన రాజధాని ఏదైతే ఉందో దానిని పునర్నిర్మాణించడం కొరకు మన దేశ ప్రధాని అయినటువంటి మోడీ గారు ముఖ్య అతిథిగా పాల్గొని రెండో తారీఖున పాల్గొనడానికి వస్తున్నారు. కాబట్టి మనమంతా ఒంగోలు నియోజకవర్గం నుంచి మన ఎమ్మెల్యే గారు దామచర్లన్న గారి ఆధ్వర్యంలో అందరం కూడా కలిసికట్టుగా మనకి ఇక్కడ ఇచ్చింది ఐదు వేల మంది టార్గెటే. కానీ మహానాడులో మేము కూడా ఇక్కడంతా వచ్చి చూసాము, ఎంతో పెద్ద ఎత్తున నడిపినటువంటి జనార్దన్ అన్న గారికి ఐదు వేల మంది టార్గెట్ పెద్ద సమస్య కాదు. ఖచ్చితంగా మనం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల టార్గెట్ ఇచ్చారో అంతకన్నా కూడా పెద్ద ఎత్తున మనము అన్న ఆధ్వర్యంలో రాజధాని ముహూర్తం కోసం అక్కడికి పోయి తగు జాగ్రత్తలతో అందరం కూడా కలిసికట్టుగా తగు జాగ్రత్తలతో ఎవరు కూడా ఇబ్బంది పడకుండా, అన్నకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, పార్టీలో కూడా సీనియర్ లీడర్ కాబట్టి ఇక్కడ ఆ పరిస్థితులు ఏమి ఇబ్బంది కలగవు కాబట్టి అందరం ఆ రోజు కలిసికట్టుగా మోడీ గారి ఉద్దేశం, తర్వాత మన చంద్రబాబు నాయుడు గారి ఏదైతే ఆయన సంకల్పం అవన్నీ నెరవేరాలని చెప్పని ఈ ఒంగోలు నియోజకవర్గం నుంచి మీరంతా పెద్ద ఎత్తున వస్తారని చెప్పని ఆశిస్తూ ఖచ్చితంగా రావాలని చెప్పని విన్నవిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ముందున్నటువంటి మీ అందరి కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.